భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు ప్రసాద్, నేను అనంతపేట నుంచి ప్రార్థిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. మీ ఉచితమైన కృపను బట్టి తండ్రి, మా భారతదేశము ప్రజలందరినీ ప్రభువా క్షేమంగాను సురక్షితంగాను జీవింపచేస్తున్న విధానాన్ని బట్టి నాయన నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. దేవా, అరుణాచల్ ప్రదేశ్లోని దేవా లేపారాడా జిల్లాలోని నాలుగు మండలాలు డెబ్బై రెండు గ్రామాల కోసం ప్రభువా ప్రార్థిస్తుంటున్నాను. నీ బిడ్డలు ప్రభువా నా తండ్రి నీ సువార్త విని రక్షింపబడినట్లు కృప చూపండి. నీ దైవదాసులు ప్రభువా అక్కడ పనిచేస్తుంటుండగా ప్రభువా నీ దైవదాసులు చెబుతున్నటువంటి తండ్రి సువార్త విని వారు రక్షించబడడానికి నీ కృపను అనుగ్రహించిన ఆయన. దేవా, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ సిబ్బంది ప్రజలకు మంచి పరిచర్య సేవ చేయడానికి, వారి అవసరతలు ప్రభువా వారు తీర్చేవారుగా ఉండడానికి, వారిని ప్రేమించేవారుగా ఉండడానికి నీ కృపను అనుగ్రహించండి తండ్రి. దేవా, ఈ పరిచర్యను ఆశీర్వదించండి. మా దేశంలోని అనేక జిల్లాల కొరకు, అనేక రాష్ట్రాల కొరకు ప్రార్థించడానికి ప్రభువా నీ కృప మెండుగా దయచేయండి నాయన. దీంట్లో ప్రభువా ప్రార్థిస్తున్నటువంటి తండ్రి యూట్యూబ్ పార్ట్నర్స్ అందరినీ బట్టి ప్రభువా నిన్ను స్తుతిస్తుంటున్నాను. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. మా ప్రియ ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.